మనకి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తనలో తొంభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని ఈరోజు వాక్య భాగంగా మనం తీసుకుందాం. దేవుని యొక్క వాక్యం ఏమి సెలవిస్తుంటే, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. నిజంగా వాక్యం సెలవిస్తుంది, ఆయన పరిశుద్ధుడు. ఆయన ఆయన నామాన్ని మనం ఘనపరచాలి, ఆయన నామాన్ని మహింపరచాలి, ఆయన నామాన్ని మనం ఆరాధన చేయాలని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఆయన గురించి, దేవుని గురించి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును అయినాడని వాక్యం సెలవిస్తుంది. ఒకటవ పేతురు పత్రిక పదిహేనవ అధ్యాయము పదహారు వచనం కనుక, పది ఒకటో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాక్యం సెలవిస్తుంది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. కాగా మీరు విధేయులకు పిల్లలై, అంటే మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో దేవునికి విధేయులంగా, ఒబీడియంట్గా ఉండాలన్నమాట. ఎందుకనంటే మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన, ఒకప్పుడు పూర్వపు దశలో దేవుని దగ్గర రాకముందు, దేవుని దగ్గరికి చేరుకోకముందు అప్పుడు మన స్థితి ఏంటి? అజ్ఞాన దశ, అంటే జ్ఞానం లేని స్థితి. ఎందుకు జ్ఞానం లేని స్థితి అంటే, దేవుడు అంటే మనకు భయము భక్తి లేవు కాబట్టి అప్పుడు అజ్ఞాన స్థితిలో ఉన్నాం. ఇప్పుడు వాక్యం ఏం సెలవిస్తుంది? మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. ఒకప్పుడు ఒకప్పుడు అంటే మనం పూర్వపు అజ్ఞాన దశలో ఉన్నాం, అప్పుడు కొన్ని ఆశలు ఉన్నాయి మనకి, ఆశల ప్రకారం నడుచుకున్నాం, ఆశలను అనుసరించి ప్రవర్తించాం. ఇప్పుడు ఏం చెప్తుంది వాక్యం? మీరు విధేయులకు పిల్లలై. ఇప్పుడు అప్పుడైతే లోబడలేదు, అప్పుడైతే మనకు దేవుని యొక్క సన్నిధి అంటే తెలియదు, అప్పుడంటే దేవుని యొక్క భయం మనకు లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం దేవుని యొక్క విధేయులకు పిల్లల్లాగా పూర్వపు అజ్ఞాన దశలో ఉన్నటువంటి ఆశలు అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధులై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన పరిశుద్ధులై ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. మనల్ని పిలిచిన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం ఎలా ఉండాలంటే, మన పిలిచిన దేవుడు పరిశుద్ధులై ఉన్న ప్రకారం మనం కూడా సమస్త ప్రవర్తన విషయంలో పరిశుద్ధులుగా ఉండాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మనం పరిశుద్ధంగా ఉండటానికి ఆయన మనల్ని పిలిచి ఉన్నాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం లేఖనాల్లో గమనిస్తూ ప్రియులారా. అలాగే మరి మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు, there is none holy as Lord, అంటే దేవునిలాగా పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు. నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గ మేదియు లేదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. దేవుని అంటే యెహోవా అంటే పరిశుద్ధుడు లేడంట, ఒకడు కూడా లేడంట. నీవు తప్ప మరి ఏ దేవుడు లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏది లేదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రియులారా, మనం నమ్ముకున్న దేవునిలాగా మనం నమ్ముకున్న దేవునిలాగా పరిశుద్ధంగా ఉన్నటువంటి దేవుడు ఈ లోకంలో ఎవరూ లేరు.
ఈ లోకంలో దేవుని యొక్క వాక్యం పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో దేవతలు దేవుళ్ళు అనబడేవారు అనేక మంది ఉన్నప్పటికీ ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో మనం నమ్ముకున్న దేవుళ్ళలాగా, పరిశుద్ధమైన దేవుళ్ళలాగా, పరిపూర్ణమైన దేవుళ్ళలాగా ఎవ్వరు కూడా లేరని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాంటి దేవుణ్ణి కలిగి ఉండటం, అలాంటి పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి కలిగి ఉండటం, అలాంటి పరిశుద్ధమైనటువంటి దేవుడిని ఆరాధించడం దేవుడు మనకు మాత్రమే ఇచ్చినటువంటి గొప్ప భాగ్యము, గొప్ప కృప అని చెప్పేసి అని మనం భావించాలి పిల్లర. అలాగే మరి కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదవ కీర్తనల భాగం చూసినట్లయితే నలభై ఎనిమిదవ కీర్తనలో ఒకటి వచనం రెండవ వచనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన దేవుని పట్టణమందు మన ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడునై ఉన్నాడు అని వాక్యం రాయబడుతుంది. నిజంగా ఆయన దేవుని పట్టణమందు గ్రేట్ is the lord, దేవుడు గొప్పవాడు, and greatly to be praised in the city of our God. దేవుని యొక్క పట్టణంలో ఆయన గొప్పవాడును, ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడునై ఉన్నాడు. ఆయన కీర్తనీయుడు అన్నాడు. అందుకనే యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మరి ఐదవ అధ్యాయము ఏమని సెలవిస్తుంటే, యెషయా గ్రంథం ఐదవ అధ్యాయంలో దేవుని యొక్క మాట ఐదో అధ్యాయం పదహారు వచనంలో, సైన్యులకు అధిపతి యెహోవా తీర్పు తీర్చి మహింపరచబడును, పరిశుద్ధ పరిశుద్ధుడైనటువంటి దేవుడు నీతిని బట్టి తన్ను పరిశుద్ధపరచుకొను అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. ఆరో అధ్యాయం యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం యెషయా ప్రవక్త చూస్తా దర్శనం చూస్తూ ఉన్నాడు. ఆ దర్శనం ఏం కనపడుతుందంటే వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానంలో చేయి చూడండి అని వాక్యం రాయబడుతుంది. యెహో వారు సైన్యములకు అధిపతి యెహోవా అండ్ వారు సైన్యములకు అంటే ఈ లోకానికి అన్నిటికీ కూడా అన్ని పవర్స్ కూడా ఆయనే అధిపతి ఉన్నటువంటి దేవుడు. ఆయన అంట దేవుని యొక్క దూతలు మరి ఆరు ఆరేసి రెక్కలు కలిగి రెండేసి రెక్కలతో కళ్ళను మూసుకొని వారి ముఖమును కప్పుకొని వారు దేవుని కెరూబులు సెరాపులు అనేటువంటి వారు పరలోక పట్టణమందు దేవుణ్ణి మహింపరుస్తున్నారంట. ఏమని మహింపరుస్తున్నారంటే ఆయన సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. ఒక గొప్ప స్వరంతో గ్రేట్ లౌడీ వాయిస్తానంట వారంట పరిశుద్ధుడు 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 అని ఆయన నామాన్ని మహింపరుస్తారంట. ఐదో అధ్యాయం పదహారు వచనం ఇందాక మనం చదువుకున్నట్లుగా వాక్యం సెలవిస్తే ఏంటంటే సైన్యములకు అధిపతి యెహోవా తీర్పు తీర్చి మహిమపరచబడును, పరిశుద్ధుడైన దేవుడు నీతిని బట్టి తన్ను పరిశుద్ధపరచుకొను అని వాక్యం రాయబడుతుంది. ఆయన సైన్యములకు అధిపతి దేవ దేవుడు, ఆయన తీర్పు తీర్చువాడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, నీతిని బట్టి తన్ను తాను పరిశుద్ధపరచుకునేవాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన దగ్గరికి వచ్చిన వారిని కూడా ఆయన పరిశుద్ధపరిచే దేవుడని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరి పేతురు గారు రాసినటువంటి వాక్య భాగం మనం జ్ఞాపకం చేసుకుని, ఒకప్పుడైతే మన జీవితాల్లో దేవుడు లేడు, ఒకప్పుడైతే మన జీవితాల్లో దేవుని భయం లేదు, ఒకప్పుడైతే మనకు పరిశుద్ధత లేదు. ఇప్పుడైతే దేవుని ఎరుగున్న మనము, ఆయన పరిశుద్ధతను ఎరుగున్న మనము ఆయనలాగా విధేయులై పిల్లల్లాగా పరిశుద్ధతను కలిగి ఉంటే అది ఎంతో మంచిది. ఎందుకంటే మనల్ని ఆయన పిలిచాడు.
Because it is written, be ye holy for I am the holy. And ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు మనల్ని పిలిచాడు కాబట్టి, మనల్ని పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు కాబట్టి పరిశుద్ధత అనేటువంటి దాన్ని మనం కోల్పోకుండా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో కాపాడుకుంటే అది ఎంతైనా మంచిదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. కాబట్టి మరి మరొకసారి వాక్యం ధ్యానం చేసుకుందాం. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి. ఆయన సాగిలపడాలంటే ఎలాగంటే సాష్టాంగ నమస్కారం చేసి దీనత్వం కలిగి ఆయన దగ్గర సాగిలపడాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఘనపరచాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఎదుట సాగిలపడాలనేటువంటి వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకున్నాం. నిజంగా మన జీవితాల్లో ఎవరికి ఇవ్వాల్సిన స్థానం వారికి ఇవ్వాలి పిల్లలు. చాలామంది దేవునికి ఇవ్వాల్సిన స్థానంలో వారి బంధువుల్లో, వారి స్నేహితుల్లో, లేకపోతే కొన్ని పరిస్థితుల్లో కొన్ని వస్తువులను పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు స్పష్టంగా మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు పరిశుద్ధుడు కనుక పరిశుద్ధుడికి పరిశుద్ధమైన స్థానాన్ని పరిశుద్ధమైన హృదయంలో ఇస్తే మనం ఎంతైనా దీవించబడతాం, మనం ఎంతైనా ఆశీర్వదించబడతాం అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యం వింటున్నారో, ఎవరైతే వాక్యాన్ని ధ్యానిస్తున్నారో, ఎవరైతే వాక్యం మీద ఆసక్తి కలిగి ఉంటున్నారో, ఎవరైతే వాక్యాన్ని పూర్తిగా గమనిస్తున్నారో వారి జీవితాలకి ఖచ్చితంగా దేవుడు మేలు చేయను గాక. వారి జీవితాలతో దేవుడు వారికి పరిశుద్ధులుగా మార్చను గాక. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. మనం ఈరోజు దేవుని యొక్క సన్నిధి రావడం గల కారణం ఏంటంటే, ఈరోజు మనం పిలువబడడం గల కారణం ఏంటంటే, ఈరోజు మనం మరి దేవుని యొక్క సన్నిధిలో ఏర్పరచబడడం గల ప్రధాన కారణం ఏంటంటే పిల్లరా, ఖచ్చితంగా ఆయన మనల్ని పరిశుద్ధపరిచే దేవుడు అయినాడు. మన పిలుపు అదే, పరిశుద్ధతయే మన పిలుపు. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనందరినీ కూడా దేవుడు పరిశుద్ధపరిచి ఆయనతో కూడా కూర్చుని పెట్టుకు మనకు సహాయం చేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ కృపగల తండ్రి, నీ నామానికి మహిమ కలుగుగాక. ఉన్నవాడా అనువాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆకాశమందున దేవా, నీ నామానికి మహిమ కలుగుగాక తండ్రి. వాక్యం సెలవిస్తుంది, మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాని ఘనపరచి మన దేవుడైన యెహోవా పర్వతం ఎదుట ఆయనకు సాగిలపడని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, నిజంగా మీరు పరిశుద్ధులు నాయన. అయ్యా, మిమ్మల్ని మమ్మల్ని పిలిచిన పిలుపు ప్రకారం మేము కూడా ప్రభావ మీ సన్నిధిలో పరిశుద్ధులు ఉండటం మాకు సహాయం దయచేయండి. మాలో అపవిత్రత తీసివేయండి ప్రభువా. పరిశుద్ధమైన స్వరాలతో, పరిశుద్ధమైన మనసుతో, పరిశుద్ధమైన హృదయంతో ప్రభావ మీ నామాన్ని మహింపరచుటకు మాకు సహాయం దయచేయండి. మీ కృప, మీ సన్నిధి ప్రభావ నిత్యము మా ఎడల చాపండి. మీ స్తోత్రాలు చెల్లిస్తూ మీ కృపల వర్ధలు చేసి మహిమ తెచ్చుకోమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.